నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా నిరుద్యోగుల ధర్నాలతోని, ఉద్యమాలతోని, దీక్షలతోని రాష్ట్రమే అట్టుడుకుతుంది. మనం ఈరోజు chikkadapally library దగ్గర Shri Shivasai bakers food corner అని ఉంది. ఇక్కడ మనం ముందుకెళ్తే సిటీ లైబ్రరీ ఉంటుంది. సిటీ లైబ్రరీ నుంచి ఇక్కడికి బేకర్స్కి వస్తుంటారు నిరుద్యోగులు చాలామంది. సాయంత్రం పూట మరి ఏమైనా స్నాక్స్ తినడానికి వస్తుంటారు. ఇక్కడ ముందట ఒక టీ కొట్టు కూడా ఉంది. మరి సిటీ లైబ్రరీకి సంబంధించిన నిరుద్యోగులు ఎక్కువ ఇక్కడ టీ తాగడానికి వస్తారు. ఇక్కడ చాలామంది నిరుద్యోగులు కూడా నిలబడి ఉన్నారు. వీళ్ళు ఏమనుకుంటున్నారు మరి గ్రూప్ టూ, గ్రూప్ త్రీ గురించి, డిఎస్సి గురించి అడిగి తెలుసుకుందాం. ఇది టీ ఫేమస్ ఇక్కడ. ఇదేందన్న, ఇదేం బాలాజీ రూప్ రూప్చంద్ కిరాన్ జనరల్ స్టోర్ అని ఉంది. బట్ ఇది టీ ఫేమస్. ఇక్కడ ఉన్న వాళ్ళని అడుగుదాం, నిరుద్యోగులను. మాట్లాడతారా మీరు ఒక నిమిషం అట్లా ఉంటే? మన chikkadapally library నిరుద్యోగులే కదా. దేనికి ప్రిపేర్ అవుతున్నారు?
గ్రూప్స్ కన్నా groups group two, group one, J L కూడా ఉంది.
గ్రూప్స్ ఏదేది? Group టూవా? group జేఎల్ కూడా.
జేఎల్ అయిపోయింది, రిజల్ట్ వస్తుంది.
జేఎల్ రిజల్ట్ వస్తుంది. గురుకుల చేయాలా, నార్మల్ చేయాలా, tspsc చేయాలా?
tspsc జేఎల్ రాసి
రాసిరు ఎగ్జామ్? ఓకే, మొన్న గవర్నమెంట్ వచ్చినాక పడ్డదా?
కాదు, పాతదే అది.
పాతదేనా? Okay okay. ఎప్పుడు ఇస్తారట దాని రిజల్ట్?
ఇవాళ వస్తుందని అంటే
Okay right. Groups గురించి ఏమనుకుంటారు మరి? ఇప్పుడు పోస్టులు పెంచాలని కొంత ధర్నా జరుగుతుంది, పోస్ట్ పోన్ చేయాలంటున్నారు. మరి ఇప్పుడు ఎగ్జామ్ కూడా దగ్గరకు వచ్చింది, మరి డిఎస్సి ఎగ్జామ్ ఉంది.
అవునన్నా
పోస్ట్ పోన్ చేస్తే మంచిదా, లేదంటే పెట్టేస్తే ఒక పని అయిపోతుంది అనిపిస్తుందా? ఎట్లా?
పోస్ట్పోన్ చేయాలని, ఎందుకంటే గ్రూప్ వన్ మధ్యలో ఇది వచ్చి పడ్డది. ఎందుకంటే మేము మళ్ళీ కాన్సన్ట్రేషన్ చేయలేం, ఎందుకంటే ఇది డిస్క్రిప్టివ్, అది ఆబ్జెక్టివ్ టైప్ కాబట్టి అది చాలా ఇబ్బంది అవుతుంది మనకు. అది ఇప్పుడు గ్రూప్ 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 టూకి పోస్టులు పెంచి డిసెంబర్లో అన్న నవంబర్లో పెట్టి అనుకో, అది ప్రాసెస్ కంటిన్యూస్ వెళ్ళిపోతుంది. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు అంటే క్యాలెండర్ తెచ్చి మమ్మల్ని ఏదో ఆగం ఆగం చేస్తున్నారు మళ్ళీ. అది తర్వాత ఇచ్చుకో, నువ్వు నెక్స్ట్ ఇయర్ నుంచి క్యాలెండర్ ఇచ్చుకో.
డిస్క్రిప్టివ్ ఏదంటున్నావు, గ్రూప్ వనా?
గ్రూప్ వన్
ఆ మెయిన్స్ ఎగ్జామ్ ఎప్పుడుంది?
అది అక్టోబర్లో ఉంది. అది
మరి ఇప్పుడు గ్రూప్ టూ రాస్తే ప్రాబ్లం ఏంది?
టూ మంత్సే కదా, మేము మళ్ళీ గ్రూప్ వన్కి ఎట్లా రాస్తాం? అది టూ మంత్స్లో ఇది చేయలేం కదా, సిక్స్ పేపర్స్ చాలా ఇబ్బంది అవుతుంది కదా మాకు.
ఓకే, గ్రూప్ వన్ కంప్లీట్ అయిన తర్వాత ఉంటేనే బెటర్ అంటారా?
అట్లా అన్నట్టు గ్రూప్ వన్ అయిన తర్వాత చేస్తే మాకు మళ్ళీ దీ దీనికి సేమ్ సిలబస్ ఉంటుంది కాబట్టి మేము ఇది చేస్తాం అన్నట్టు. అట్లా
మరి ఎట్లా వీళ్ళు వినకపోతే ఎట్లా మరి? కొంత గవర్నమెంట్ మొండిగా ఉన్న
ఇక వినకపోతే ఆల్రెడీ మనం ఇప్పుడు tspsc ముట్టడి ఉంది కదా ఫిఫ్త్కు, అది చేయాల్సిందే మరి, తప్పదు ఇక.
అంతేనా?
ఇన్ని రోజుల నుంచి కష్టపడుతున్న వాళ్ళు ఏం మనం అసలు ఏం పట్టించుకోకుండానే మనం పెడచెవిన పెట్టేస్తున్నారు, అది చాలా తప్పు కదా.
వాళ్ళు ఒక మాట ఏమంటారంటే, మేము గతంలోనే మరి డేట్లు ఇచ్చినప్పుడే వీళ్ళు ఉద్యమం చేయలేదు, మరి అప్పటి నుంచి ఏం చేసారు?
అంటే అప్పుడు అన్ని డేట్లు ఇవ్వలే కదా, అప్పుడు డిఎస్సి డిఎస్సి లేదు, మధ్యలో రాలేదు. మళ్ళీ మనకు గ్రూప్ వన్ది డేట్ అనౌన్స్ చేయలేదు,
ఎప్పుడన్నా చేసారు మరి గ్రూప్ వన్?
ఇది టూ మంత్స్ బ్యాక్ అనౌన్స్ చేసిర్రు. తర్వాత మొత్తం మధ్య మధ్యలో ఎగ్జామ్ అనేసరికి ఇప్పుడు అంతా మాకు ఇంపాక్ట్ అవుతుంది కదా. అది చాలా ఇప్పుడు మేము ఫిజికల్గా చాలా టార్చర్ అనుభవిస్తున్నాం, వాళ్ళకి తెలుస్తలేదు కానీ అట్లా
మరి అయినా మొండిగా పోతే ఎట్లా మరి పరిస్థితి?
ఇక మొండిగా పోతే ఏం చేస్తామంటే ఇక మనం కూడా మొండిగా పోవాల్సిందే, తప్పదు. ఇక
సన్మానం చేస్తారు కోదండరామ్ సార్కు, అక్నూరు మురళి సార్కు, బల్మూరు వెంకట్కు ఎత్తుకొని మరి మీ chikkadapally లైబ్రరీలోనే పూలదండలు వేసిర్రు, ర్యాలీ తీసిర్రు, కాంగ్రెస్ పాట కూడా రేవంత్ అన్న పాట వేసిర్రు అనుకుంటారు.
వాళ్ళు ఇప్పుడు ఎత్తుకున్నాం ఆల్రెడీ, ర్యాలీ తీసినాం, పూలదండలు తీసినాం, వాళ్ళ భ భజన చేసినాం.
రోజు నేను వచ్చిన.
వాళ్ళు ఏం చేస్తారు అన్న, ఇప్పుడు బీఆర్ఎస్ మీద తో తోసేస్తున్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి అతీతంగా ఇది. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఏం చేసినా బీఆర్ఎస్ హరీష్ రావు వాళ్ళ గురించి మళ్ళీ గత నోటిఫికేషన్ గురించి మాట్లాడతారు, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ గురించి మాట్లాడతలేరు వాళ్ళు. ఇది చాలా దుర్మార్గం, అట్లా చేయకూడదు వాళ్ళు. ఎందుకంటే మేము అప్పుడు వాళ్ళు అపోజిషన్ ఉన్నప్పుడు వాళ్ళ దగ్గర పోయినాం మేము. ఇప్పుడు బీఆర్ఎస్ అపోజిషన్ కాబట్టి వాళ్ళ దగ్గర మేము సపోర్ట్ తీసుకుంటాం కదా.
కాకపోతే వాళ్ళు విష విష కౌగులి అంటారు టీఆర్ఎస్ వాళ్ళకు. నిజంగా ప్రేమ ఉంటే ఈ పదేళ్ళల్లో ఎప్పుడో ఫిలప్ అయ్యేది కదా.
వాళ్ళు ఏదో మళ్ళీ ఇది టైం టైం డైవర్ట్ చేసి మళ్ళీ వీళ్ళని ఇది చేసి అది చేసినా అనుకుంటారు. కానీ మేము అట్లా చేయనీయం, మేము పకడ్బందీగానే చేస్తాం. ఆల్రెడీ మేము అంతా డిసైడ్ అయినాం, డిసైడ్ అయినాం కాబట్టి ఇప్పుడు ఇది చాలా tspsc కూడా ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున ముట్టదే ఉంటుంది. స్పందించకపోతే ఇంకా కార్యాచరణ ఉంటూనే ఉంటుంది ఏదో ఒకటి.
అంతేగాని తగ్గేదే లేదు.
తగ్గేది లేదు అసలు. ఎందుకు తగ్గాలన్నా గిన్ని రోజుల నుంచి మేము మానసికంగా చాలా ఒత్తిడి అనుభవిస్తున్నా. ఐదు రూపాయల భోజనం తిని ఇక్కడ ఈ అవుతా అంటే మా పండుగలు పగ్గ పబ్బాలకు పోకుండా ఇన్నే నాశనం అయితే చూడన్నా. నేను ఇప్పుడు ట్వంటీ నైన్ ఇయర్స్ ఎట్లా ఉన్నా చూడు, అంతా అనుభవిస్తున్నాం మేము మానసికంగా. వాళ్ళకేం తెలుసలే కొడుకులు ఏ ఓట్లు వేపిస్తారు, వాళ్ళు వీళ్ళు అంటారు, ఇప్పుడేం ఈ చేస్తారు. మళ్ళీ ఢిల్లీ పోతుండట, ఏం పీకడానికి పోతుండ ఢిల్లీ,
పదిహేడోసారి ఏడు నెలల్లో పదిహేడు సార్లు.
మళ్ళీ పోతుండట ఇలా సాయంత్రం పది పదిహేడు సార్లు. మళ్ళీ వాళ్ళ క్యాబినెట్ మీద వాడు ఎవడో చచ్చిపోయి రేపు ఎల్లుండి చచ్చిపోయటానికి మళ్ళీ వాని దగ్గర ఇద్దరు ముగ్గురు మినిస్టర్లు పోతారు, అన్ని పోతారు. మేము ఇంతమంది నిరుద్యోగులం, ముప్పై లక్షలు ఇంటూ మూడు అంటే తొంభై లక్షలు మా ఓట్లే అయ్యి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తోనే అతను గెలిచిండు. థర్టీ ఫైవ్ సీట్లు వాళ్ళకి రాకపోతే సర్వే చేసి మా దగ్గర వచ్చి కోదండరావు సార్ని మళ్ళీ ఆకునూరు మురళిని హరగోపాల్ సార్ని పట్టుకొచ్చి మరి మమ్మల్తో కన్విన్స్ చేసి మా ఓట్లను లాక్కున్నారు కొడుకులు.
అంతేనా మరి?
మంచిగా చెప్తే ఇంటలేరుగా మరి.
వేసిర్రా మీరు కాంగ్రెస్ కోటేసిరా?
అంతా వేసి మా ఇంట్లో నేను అందరికీ మా చుట్టుపక్కల ఉన్న అందరికి చెప్పి వేయించిన, ఎంత బాధ అనిపిస్తుంది.
మీది ఏ మీది ఏ నియోజకవర్గం?
మాది మహబూబాబాద్
మీరు కాంగ్రెస్ గెలిచిందాడా?
గెలిచింది, మురళీనాయక్ వచ్చిండు.
మరి ఏమంటాడు మురళీ నాయక్?
మురళీనాయక్ ఏమంటారు, మీరు ఇది చేస్తే మేము సపోర్ట్గా నిలుస్తాం అంటారు వాళ్ళు. వాళ్ళు కూడా కూర్చుంటారు, ఏదో వంత పాడతారు గంతే,
అంటే ఉన్నవా బసవన్న అంటే కూసో బసవన్న అంటే కూసో, నిలబడంటే బసవన్న నిలబడంటే ఎక్కడ కూడా పెద్దగా.
నిలబడదు అంతే, ఏం లేదు అంతే లేదు. వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు, మనం సామాన్య బలవుతాం, నిరుద్యోగులే బలవుతాం. వాళ్ళు మంచిగానే ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ మంచిగా ఫామ్లో పండుకోలే, వీళ్ళు కూడా అట్లా సంపాదించుకుంటారు అంటారు. ఇప్పుడు వాడు కాకపోతే ఈడు వస్తాడు, వాడు కాకపోతే ఈడు వస్తాడు, మనల్ని నాశనం చేస్తారు.
ఇప్పుడు వాడి మనమాడికి కారు వస్తుంది, కారు. ఈ కేసీఆర్ మనమాడికి ఇప్పుడు ముప్పై ఆరు ఎకరాల భూమి ఉందట, వానికి పంతొమ్మిది ఏళ్ళే.
ఏ
మీకు ఎన్ని ఎన్ని ఎకరాలు ఉంది?
మా అసలుగా లేదన్నా, మేము ముగ్గురం మూడు ఎకరాలు, అది ఎంత వస్తుందన్నా?
అదే అంటే జనరల్గా రాజకీయ నాయకుల కొడుకులు మనుమలు పని చేయకుండా వాడికి ఏ ఉద్యోగం అవసరం లేదు.
ఫామ్ హౌజులు మళ్ళీ వాళ్ళు బినామీల పేర్ల మీద ఎట్లుంటుంది, గట్లుంటుంది. నేను కూడా పొలిటికల్ స్టూడెంటే, పొలిటికల్ సైన్స్ స్టూడెంటే, అన్నీ అబ్జర్వ్ చేస్తుంటా. ఈ అట్లా ఉన్నది. ఎందుకంటే మనం కూడా మారాలి. ఈ నిరుద్యోగం అస్సాంలో ఒక స్టూడెంట్స్ ఫోర్స్ ఎట్లా వచ్చిందో ఆ ఫోర్స్ ఎమర్జ్ కావాలి. మనమే రాబోయే ఫోర్ ఇయర్ ఈ ఫోర్ ఇయర్స్ ఉంది కదా వన్ టైం, అప్పటి వరకు మనమే ఒక పెద్ద పార్టీ పెట్టి వాడిని ఈ చేయాలి. ఈ పార్టీ కాదు ఆ పార్టీ కాదు, ఏ పార్టీ పార్టీని నమ్మాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చేయకపోతే అట్నే చేద్దాం. అందరం నిరుద్యోగం అంత ఐక్యమత్యం మీద కూర్చొని ఒక పార్టీని నిర్మాణించి చేద్దాం. అది ఎట్లా అయితే అట్లా అవుతుంది, అంతా ఈ చేద్దాం. ఇప్పుడు నా పేరు రవి అన్న.
ఏం పేరు మీ పేరు? నువ్వు మాట్లాడుతుంటే అవుతుంది అనిపిస్తుంది నిరుద్యోగులు పార్టీ పెడితే అంటే.
అవుతుంది అన్న, మనం కమిట్ మీద మీరు కూడా ఉన్నారన్న. మీ ఇప్పుడు మన సురేష్ యాదవ్ అన్న ఉన్న అంతా కలిస్తే ఎందుకు కాదన్నా? ఇప్పుడు మనం కాదన్నా, ఇప్పుడు నువ్వు కాలు పోయి పోయి కాలు పట్టుకున్నావు వాళ్ళకి ఏంటి వీళ్ళ, అప్పుడు మేము చూసినాం మీ వీడియోలు కూడా అంటే డైలీ చూస్తాం కాబట్టి అంట.
నిజానికి నిరుద్యోగులకు ఉన్నంత జ్ఞానము ఎమ్మెల్యేలకు ఉండదు.
ఇప్పుడు ఇదే నిరుద్యోగులు వాళ్ళ చుట్టుపక్కల గిట్లే కాలు పట్టుకుని మనం ఎందుకు గెలిచామన్నా?
ఇప్పుడు మనం కాలు మొక్కి వాళ్ళను ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రులను చేస్తే వానికి కనీసం సోయి లేదబ్బా.
డబ్బులతో మేము భయపడి సోయలేదు చూడు రాదు.
మన కోటేమని కాలు మొక్కలే.
మళ్ళీ హై మెజార్టీతో మా మొత్తం మా ఉమ్మడి వరంగల్ మొత్తం కాంగ్రెసే వచ్చింది, నల్గొండ మొత్తం కాంగ్రెసే వచ్చింది, ఖమ్మం మొత్తం.
ఖమ్మం కూడా అట్టే మా బాధ.
ఇప్పుడు ఏం చేస్తున్నారు వాళ్ళు సిక్స్ మంత్స్లో?
ఇప్పుడు అన్ఎంప్లాయీస్ కూడా నేను గమనించింది వరంగల్, ఖమ్మం, ఉమ్మడి నల్గొండ, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఖమ్మం, ఉమ్మడి మహబూబ్నగర్ వీళ్ళే సెవెంటీ పర్సెంట్ ఉన్నట్టు నాకు అనిపిస్తుంది తిరుగుతుంటే మార్కెట్లో.
వీళ్ళే మేమే ఉన్నాం కదన్నా. ఇట్లా మేము గిట్లా చేస్తా అంటే వాళ్ళు ఏదో పది మందిలో ఇట్లా రాసి ఇచ్చిర్రు, మళ్ళీ డేట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి, ఇది చేయాలి మళ్ళీ అని అంటారు.
ఇప్పుడు ఆ బల్మూరు వెంకట అంటుండు మరి అశోక్ సార్కు వీళ్ళకి చెప్పే చేసినాం కదా
ఇంత మళ్ళీ కోచింగ్ ఇన్స్టిట్యూట్ అప్పుడు కూడా రియా సార్ కోచింగ్ ఇన్స్టిట్యూటే కదన్నా. అన్న చెప్పేది ఏంటన్నా, అప్పుడు సార్ రియాజ్ సార్ కూడా కోచింగ్ అప్పుడు ఎందుకు వచ్చిండు మరి మా సపోర్ట్కి?
అది.
కోచింగ్ పెడుతుండు కదా, ఫైవ్ మంత్ అని నడిపిస్తుండు కదా, అతను కూడా ఇప్పుడు రావాలి.
అవును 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 రావాలి
మరి అశోక్ సార్ అంటే మా సపోర్ట్కి వస్తాడు కదా.
వస్తుండు. కానీ ఈ బల్మూరు వెంకట ఏమంటుండంటే
మేము కాదన్నా, అందరేం వాళ్ళేం చదువుకోలే అన్న, అందరూ కొంచెం ఈ గ్రూప్స్ వచ్చినాయంటే ఎంతో కొంత జ్ఞానం ఉంటుంది కదా, ఊరికే చేయం కదా. మళ్ళీ వాళ్ళని వీళ్ళని పూచిగా చూపెట్టి పక్కదారిన పట్టిస్తే ఎట్లుంటుందన్న? అది ఇష్యూను మొత్తం డైవర్ట్ చేసినట్టే కదా వాళ్ళు. మళ్ళీ ఇప్పుడు రేపు ఈ ధర్నా అనుకుంటే అది ఎన్ని ఇష్యూ నీటి మీద తీస్తారు, అంత డైవర్ట్ చేస్తున్నారు వీళ్ళు. ఏదో మనం తెలియదు కదా ఈ నిరుద్యోగులు అట్నే చచ్చి పాడకుండా చచ్చిపోతారు కదా అని అనుకుంటారు. ఇప్పుడు సచ్చేది లేదు, సచ్చిన పీకినా చేసేది చేసేది ఇక గవర్నమెంట్ మీద పోరాడేది అంతే, తగ్గేది లేదు.
ఏం పేరు అన్న మర్చిపోతున్నా, రవి.
రవి అన్న నా పేరు.
రవి రవి మామూలు లేదు నువ్వు మాట్లాడుతుంటే. నేను ఇంకా అడుగుదాం మరి, సలీం ఉన్నాడు, మీ మనోళ్ళు ఉన్నారు.
అడగ.
నిజంగా ఇప్పుడు మేము ఏమంటున్నాం అంటే నిజానికి బీఆర్ఎస్ వాళ్ళు వచ్చిర్రు, వీళ్ళు ఏం పిలవలేదు హరీష్ రావును కానీ కేటీఆర్ను కానీ లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కానీ వీళ్ళు పిలవలేదు. పిలిచినప్పుడు ఎందుకు వచ్చినావురా అని అడగలేరు. కాబట్టి వీళ్ళు మాట్లాడుతుంటే ఏమనిపిస్తుంది అంటే మేము జెన్యున్గా మాకు ఏ పార్టీ ప్రభావం లేకుండానే ఉన్నట్టు రవి మాట్లాడుతుంటే అర్థమవుతుంది. ఇంకా ఇక్కడ ఛాయ్ తాగడానికి మనశ్శాంతి కోసం ఛాయ్తోనే వీళ్ళు ఎక్కువ అంటే మనశ్శాంతి ఉన్నట్టు టే ఎక్కువ హీట్ అయినప్పుడు వచ్చి తాగుతుంటారు. ఇంక ఉన్నారు అడుగుదాం జస్ట్. మీరు దేనికి ప్రిపేర్ అవుతారు? ఏం పేరు?
అన్న గ్రూప్ టూ కోసం ప్రిపేర్ అవుతున్నాం అన్న.
ఎట్లా మరి పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలంటారు?
అన్న పోస్టులు పెంచాలన్న, ఏడు వందల పోస్టులు ఎక్కడ సరిపోతాయి అన్న? ఇప్పుడు రెండు మేము ఎక్కువ ఏం అడగట్లేదు కదా, రెండు వేల పోస్టులు కావాలని చెప్పేసి అడుగుతున్నాం. పోస్టులు పెంచాలి, పోస్ట్ పోన్ చేయాలని అడుగుతున్నాం. ఇది మీ స్టూడెంట్సే అన్న మేము అడిగేది, వేరే బయట వాళ్ళు వచ్చి రాజకీయ సదానందం అన్న, సదానందం చదువున్న పేరు
ఏం పేరు నీ పేరు? ఆహా, వాళ్ళు ఏమంటారు అంటే సదానందం, ఇప్పుడు వేస్తాము మళ్ళీ జాబ్ క్యాలెండర్ వేస్తాము, దాంట్లో ఇవన్నీ వేస్తామంటారు.
అన్న. క్యాలెండర్ అనేది మేనిఫెస్టో, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది ఇంతవరకు అమలు లేదు. మళ్ళీ క్యాలెండర్ అని ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు గడిపి నిరుద్యోగులతో ఆడుకుందామని చేస్తున్నారు అన్న, అంతే తప్ప క్యాలెండర్ లేదు ఏం లేదు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిండు ఫిబ్రవరి ఫస్ట్ వీక్ ఇస్తా గ్రూప్ వన్ అని, గ్రూప్ టూ ఏప్రిల్లో ఇస్తా అన్నాడు, ఇంతవరకు ఇచ్చిండు అన్న. క్యాలెండర్ లేదు, ఆ క్యాలెండర్ మర్చిపోయిండు, మళ్ళీ ఈ క్యాలెండర్ మర్చిపోతాడు అన్న. ఈ క్యాలెండర్ మర్చిపోయి మళ్ళీ రెండు సంవత్సరాలు దాన్ని అట్లా పోస్ట్పోన్ చేస్తాడు. ఇప్పుడు లేదన్న పదిహేను రోజుల ఉత్తమం వచ్చేట.
అంటే పదిహేను రోజులు ఎందుకు అంటారు అంటావు మరి?
ఇప్పుడు మరి అప్పుడు ఎన్ని ఎన్నికల మేనిఫెస్టో, మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత లాంటిదన్న. ఆ మేనిఫెస్టోలో పెట్టింది అమలు చేయలేదు, ఇప్పుడే అమలు అమలు చేస్తాను. నిరుద్యోగులకు నమ్మకం ఎక్కడ ఉందన్న? లేదు కదా. ఇప్పుడు బల్మూరు వెంకట అంటే అప్పుడు ఓకే రెచ్చగొట్టిండు అన్న, అక్కడ బాసర్లో వైత్రిబులైట్లో గేట్ దునికిండు, ప్రతిసారి లైబ్రరీకి వచ్చి పిల్లలందరూ రెచ్చగొట్టిండు. బల్మూరు వెంకటకి పదవి వచ్చింది అన్న ఎమ్మెల్సీ. ఇప్పుడు మాకేమొచ్చింది? ఏం రాలే కదా. బల్మూరు వెంకటకి పదవి వచ్చింది, కోదండరామ్ సార్కి పదవి వచ్చింది, రియా సార్కి పదవి వచ్చింది, అందరికి పదవులు వచ్చినాయి. ఇక్కడ నిరుద్యోగులు మాత్రం పది సంవత్సరాల నుంచి ప్రిపేర్ అవుతున్నాం అన్న. ఎంటెక్ చేసిన నేను, ఎంటెక్ కంప్లీట్ అయింది, ఆ గేట్ క్వాలిఫై అయినా, కానీ ఉద్యోగం ఒక ఉద్యోగం పరిస్థితి లేదు ఇక్కడ. అందరి పరిస్థితి పిహెచ్డీ చేసిన వాళ్ళు ఉన్నారన్న, అందరి పరిస్థితి ఇట్లే ఉందన్న. మాకేంటంటే పోస్టులు పెంచాలి, మేము ఎక్కువ అడగట్లేదు కదా. ఇప్పుడు వాళ్ళు ఎమ్మెల్యే ఓడిపోతే వాళ్ళు ఎంపీ గెలుస్తారన్న. ఇప్పుడు పాపం గురుకుల ఓడి రాయొద్దా, గ్రూప్స్ రాయొద్దా? ఇప్పుడు గ్రూప్ టూ గురుకుల ఎగ్జామ్ అయిపోయిన తర్వాత గ్రూప్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆగస్టు ఐదో తారీఖు అయిపోతుంది అన్న, ఏడో తారీఖు వాడు ఎట్లా ఎగ్జామ్ రాస్తాడు? ఓకే అదే అయిపోయింది. తర్వాత గ్రూప్ టూ ఎగ్జామ్ అయిన తర్వాత గ్రూప్ టూ గ్రూప్ త్రీ పెట్టాల్సింది, గ్రూప్ వన్ ఎగ్జామ్ పెట్టినాం అంటే ఇప్పుడు గ్రూప్ గ్రూప్ టూ రాస్తాడు, గ్రూప్ వన్ రాయొద్దా? మళ్ళీ గ్రూప్ త్రీ పెట్టినాం. ఒక కరెక్ట్ ఉందన్న అంచనా ప్రకారం అయితే లేదు. ఇవి రెండు తీసుకో అన్న.
మరి వీళ్ళు మేము అశోక్ సార్ని అడిగినామని చెప్తుండు కదా.
అశోక్ సార్ అడుగుతా, అశోక్ సార్ అన్న ఎగ్జామ్ రాస్తాడు అన్న, స్టూడెంట్స్ రాసేది కరెక్ట్గా ఒకదానికి కరెక్ట్గా రెండు నెలలు టైం లేదన్న. గురుకులోడు ఇప్పుడు గ్రూప్ టూ ప్రిపేర్ కావద్దా? గ్రూప్ టూ ప్రిపేర్ అయినాడు గ్రూప్ వన్ రాయొద్దా ఎగ్జామ్? ఇప్పుడు నాకు గ్రూప్ వన్ ఎనభై ఐదు మార్కులు వస్తాయి అన్న, ఇంతకుముందు కూడా రెండు సార్లు క్వాలిఫై అయినా. ఇప్పుడు నీ గ్రూప్ వన్ రాయొద్దా?
రాయాలి.
గ్రూప్ గ్రూప్ వన్ తర్వాత మళ్ళీ గ్రూప్ త్రీ పెట్టినాం. గ్రూప్ గ్రూప్ టూ గ్రూప్ three తీసుకపోయి డిసెంబర్లో పెట్టి group group one one is hundred. ఇప్పుడు ఏపీలో ఇచ్చారు కదా గ్రూప్ టూ అన్న, ఏపీలో గ్రూప్ టూ ఎందుకు ఇచ్చారు మరి? విద్యార్థుల డిమాండ్ కదా. ఇప్పుడు వన్ is hundred ఏం వల్ల ప్రభుత్వం నష్టపోతుందా? అదే ఐదు వందల పోస్టులే ఇచ్చింది కదా.
అవును.
ఇప్పుడు అసలు రేవంత్ రెడ్డి ఇచ్చిన పోస్టులు గ్రూప్ వన్ ఒక అరవై పోస్టులు ఇచ్చిండు, అరవై ఒకటి అరవై మూడు, డిఎస్సి ఒక ఐదు వేల పోస్టులు ఇచ్చిండు, అంతా కేసీఆర్ ఇచ్చినాయి కదా పోస్టులు. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇచ్చింది ఏముందన్న? అన్ని డబ్బా కొట్టుకున్నాడు తప్ప రేవంత్ రెడ్డి చేసింది ఏం లేదు. దీనికన్నా కేసీఆరే బెటర్ ఉండే.
అవునా?
ఆ పాలిచ్చే భార్యను విడిచిపెట్టి తనే దున్నపోతుని తెచ్చుకున్నట్టు ఉంది వ్యవస్థ అన్న.
రైట్ రైట్,
అనవసరంగా ఇప్పుడు మనం నిరుద్యోగంలో నష్టపోతున్నాం అన్న. అప్పుడు అంతా ధర్నాలు చేసిర్రు. అప్పుడు కాంగ్రెస్ వాళ్ళని ఎంత కొట్లాడినాం అన్న.
అవును.
నేనే వేయించిన, మా ఇంట్లో పదిహేను ఓట్లు ఉంటాయి అన్న. మా ఫ్యామిలీ మాది మాది ధర్మపురం నియోజకవర్గం.
మీదే నియోజకవర్గం? ధర్మపురం.
ధర్మ అడ్లూరు లక్ష్మణ్, లక్ష్మణ్ అన్నకి వేసినాం.
అక్కడ లక్ష్మణ గెలిచిండా?
మా ఫ్యామిలీ కాకుండా మా ఊళ్ళో కూడా రెచ్చగొట్టి అందరినీ కాంగ్రెస్కి వేయించినాం.
మరి లక్ష్మణ్ ఏమంటుండు ఇప్పుడు? లక్ష్మణ్ అన్న
లక్ష్మణ్ ఏమంటుండన్న, ఏమంటలేడు, కలిస్తే కూడా కలవట్లేదు.
ఎమ్మెల్యేలు అంతా డమ్మీలేనా?
అంతే డమ్మీలే అన్న. ఇప్పుడు వీళ్ళంతా డమ్మీలే, ఎక్కడ కలుస్తారన్న? వాళ్ళకి పదవులు వచ్చినాయి, మనకు పదవులు రాలే కదా. కనీసం మనకు జాబ్లు అడుగుతాను, వాళ్ళు ఏం మన భూములు అడగట్లేము, వాళ్ళ ఆస్తులు అడగట్లేము, ఏం అడగట్లేము అన్న.
రైట్,
కాబట్టి ఒక టైం ఇచ్చి గ్రూప్ టూ గ్రూప్ త్రీ డిసెంబర్లో పెట్టేసి తర్వాత గ్రూప్ వన్ రాసుకుంటాం అన్న. ఇప్పుడు యాజ్ ఫర్ షెడ్యూలే పెంచు పోస్టులు ఏడు వందల యాభై, ఆ కేసీఆర్ ఇచ్చిన పోస్టులు, రేవంత్ రెడ్డి ఇచ్చిన పోస్టులు ఏమున్నాయి అన్న? అంతా కొడితే ఐదు వేల అరవయో సంథింగ్ ఉన్నాయి అంతే. డిఎస్సి ఒక ఐదు వేలు, గ్రూప్ వన్ ఒక అరవై ఒక అరవై పోస్టులు. అసలు రేవంత్ రెడ్డి చేసింది ఏం లేదన్న, ఏం లేదు అసలు.
అంతేనా?
ఏమనంటే నేను అది చేసిన, ఇది ఏం చేసిండు అన్న? ఏం చేసిన? ఏం చేయలే కదా. ఏమైనా చేస్తే నేను నిరుద్యోగులకు ఇచ్చేసిన. ఇప్పుడు ఆ కేసీఆర్ ఇచ్చిన పోస్టులకు ఇచ్చేసి ఆ నేను ముప్పై వేల పోస్టులు ఇచ్చిన, ఎవరికి పెట్టిన పిల్లలు నాకు పెట్టిన పిల్లలు ఎట్లా చూపించుకుంటారు అన్న? కరెక్ట్ కాదు కదా.
రైట్. ఇప్పుడు మరి ఎట్లా? ఇప్పుడు వాళ్ళు వినకపోతే ఏం చేస్తారు?
వినకపోతే అన్న పెద్ద ఎత్తున చేస్తామన్న. tspsc ముట్టడి చేస్తాం, అంత ఐక్యత ఉంది మన లైబ్రరీలో ఉంది కదా, మాట్లాడుతున్నాం అన్న.
ఉందా ఐక్యత ఉందా? మాట్లాడుకుంటారా?
చేయకపోతే మాత్రం ఇది పెద్ద ఎత్తున జరుగుతుంది. tspsc ముట్టడి ఇస్తాం, అందరు అందరు ఎమ్మెల్యేలు కూడా అందరిని కలుస్తాం, అందరినీ కలిసాం కూడా, పెద్ద ఎత్తున చేస్తాం. ఇక అంతకుముందు చేసినాం కన్నా tspsc దగ్గర మెట్రో స్టేషన్ దగ్గర చేసినాం కదా, పెద్ద ఎత్తున ఉంటుంది అన్న. ఈ ఆమరణ నిరాహార దీక్షలు కూడా ఆగవు, ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేస్తాం.
Okay, thank you thank you.
Okay okay.
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అనేది అవసరం లేదు. ఇప్పుడు చివరి అవకాశం, ఎందుకంటే ఒకరు పేదరికం వల్ల ఒకరు చదువుకోలేడు. జాబ్ క్యాలెండర్ ఇస్తే ఇప్పుడే రెండు సంవత్సరాలు చదవబట్టి కొంతమంది డబ్బు ఉంటుంది, డబ్బు ఉండకపోవచ్చు. జాబ్ క్యాలెండర్ అవసరం లేదు. ఫస్ట్ పోస్టులు పెంచాలి. ఇప్పుడు పోస్టులు పెంచి ఇప్పుడు జో ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అంటారు, ఇంకొక సిక్స్ మంత్స్ ఉంటారు, ఎవరుండి చదువుకుంటారు చెప్పు.
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ వేయడం వల్ల
కొంతమందికి డబ్బులు ఉంటాయి, డబ్బులే కాదు. ఇప్పుడు ఉన్న పోస్టులు నోటిఫికేషన్ పెంచి వేయి. డిఎస్సి పెంచినావు, గ్రూప్ వన్ పెంచినావు, group two group third exam పెంచి డిసెంబర్ నవంబర్లో ఒక ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి రెండు పెట్టి ఎగ్జామ్స్. ఏ రాజకీయ ఇన్వాల్వ్ ఏం లేదు. ఎందుకంటే మళ్ళీ అవకాశం ఇస్తే ఒక సంవత్సరం ఉండి చదవాలని ఎవరు అవసరం లేదు.
ఇట్లా తిరగాల.
ఉన్న పోస్టులు పెంచి ఒక సాటిస్ఫై అవుతారు ఇప్పుడు విద్యార్థులు. నువ్వు ఇప్పటికి ఇప్పుడున్న పోస్టులు పెంచి పెంచితే ఒక మంచి సువర్ణ అవకాశం, విధులు చేసుకుంటూ మంచి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఖర్చులు ఎక్కువ భరించలేము మేము. మళ్ళీ ఇన్ని రోజులు చదివినాము, మళ్ళీ నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చి మేము చదవాలంటే కూడా మా కాడ సోమత లేదు. ఇప్పుడు ఉన్న పోస్టులు పెంచండి. ఇప్పుడు ప్రస్తుతం జాబ్ క్యాలెండర్ అవసరం లేదు. ఇప్పుడు ఈ ఎగ్జామ్ పోస్ట్ ఫోన్ చేసి పోస్టులు పెంచి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మాకు మంచి అవకాశం, ఏ రాజకీయతోనూ అవసరం లేదు. ఇప్పుడు అది ఉన్న వాస్తవం పరిస్థితి.
మరి మరి మొన్న ముందే ఇచ్చినాం కదా, అప్పటి నుంచి ఎందుకు ఉద్యమాలు చేయలేరు, ఇప్పుడు చేస్తారు దీంట్లో?
ఇప్పుడు డిసెంబర్లో కూడా రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నాడు. ఏడ భర్తీ చేసిండు ఇది?
<laughs>
ఏడ భర్తీ చేసిండు చెప్పండి, మీరే చెప్పండి. జాబ్ క్యాలెండర్ అన్నాడు, ఆరు నెలలు అయింది గవర్నమెంట్ వచ్చి, ఎందుకు రిలీజ్ చేయాలి జాబ్ క్యాలెండర్ వాళ్ళు?
అట్లన్నమాట.
ఎట్లా మరి ఇప్పుడు అశోక్ సార్కి ఇట్లా చెప్పినాం డేట్లు అంటారు, పోస్ట్ పోన్ కూడా చేయమంటారట.
ఇప్పుడు అశోక్ సారా రాసేది, విద్యార్థులు రాసేది. ఇప్పుడు రాజకీయం అనేది కాదు, విద్యార్థులతోని జరిపించేసి మంచి ఎగ్జామ్ ఇప్పుడు కూడా మించినది ఏం లేదు. ఎందుకంటే స్వచ్ఛందంగా విద్యార్థులు పోస్టులు పెరిగితే కొంతమంది ఏజ్ బార్ ఉండరు కాబట్టి, కొంతమంది పేదరికం మళ్ళీ చదవలేరు కాబట్టి పోస్టులు పెంచితే మంచిగా అవకాశం గవర్నమెంట్ కూడా పాజిటివ్ ఉంటుందని అనుకు అనుకుంటున్నాను.
ఇప్పుడు రెండిట్లో ఏది కోరుకుంటారు? పోస్టులు పెంచడం, పోస్ట్ పోన్ చేయడం.
పోస్టులు పెంచాలా డిసెంబర్లో ప్లస్ నవంబర్లో కూడా ఫిఫ్టీన్ డేస్ గ్యాప్ ఇచ్చి group third group two conduct చేయాలి.
పోస్ట్ చేయకపోతే ఇప్పుడు వాళ్ళు వినకపోతే మొండికపోతే ఏం చేస్తారు?
ఇప్పుడు ఇంకా ఏం చేస్తారు తెలుసా? ఇప్పుడు రాక రాక సర్కారు గవర్నమెంట్ కాంగ్రెస్ రావాలని ప్రతి విద్యార్థి అన్ఎంప్లాయ్మెంట్ ఎంప్లాయీస్ కోరుకున్నారు. ఏముంది ఇప్పుడు గవర్నమెంట్ పోయింది, ఇంకో గవర్నమెంట్ మారిపోతుంది అంతే. వీళ్ళు అనుకోవచ్చేమో కానీ ఇప్పుడు ఆల్రెడీ వ్యతిరేకత స్టార్ట్ అయింది, విద్యార్థులతోనే స్టార్ట్ అవుతుంది.
ఏం పేరు మీ పేరు?
సుధాకర్,
సుధాకర్. ఏ ఏ నియోజకవర్గం?
అలంపూర్ కాన్స్టిట్యూషన్.
గెలిచిరా మరి అక్కడ కాంగ్రెస్?
గెలవలేదు గెలవలేదు వేసినాం మేము కాంగ్రెస్కి.
గెలవలేదా? సంపత్ నాయకనేమో కదా, సంపత్ సంపత్ కుమార్ మరి ఆయన పెద్ద లీడరే కదా ఆయన, ఇప్పుడు పీసీసీ అవుతాడేదో అంటారు.
సంపత్ కుమార్ లీడర్ లీడర్ ఏం అవకాశం ఉంది,
కానీ ఓడిపోయాడు. మరి ఎందుకు రీజన్ మీరు నిరుద్యోగులు అక్కడ గెలిపించలేదా?
వేసినాం వేసినాం స్వచ్ఛందంగా వేసినాం కానీ
ఎంత మెజార్టీతో ఓడిపోయాడు?
తక్కువనే తక్కువనే పైకి వచ్చింది.
అంత ఐడియా తక్కువ టైట్ వచ్చిందా? ఇక నిరుద్యోగులు లేకపోతే ఇంకా చిత్తు కూడా డిపాజిట్ కూడా రాకపోనేమో.
మా కరెక్ట్ అదైతే స్వచ్ఛందంగా చాలామంది వేసినారు.
అంతే.
ఓకే.
రైట్.